రంగారెడ్డి జిల్లా ఆదిబట్లలో పలు అభివృద్ది కార్యక్రమాలకు రాష్ట సినిమాటోగ్రఫీ మరియు రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి బ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి రాష్ట రోడ్డు కార్పొరేషన్ చైర్మన్ మల్రెడ్డి రామరెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమాపేశంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడారు రాష్టంలో నాలుగు గ్యారెంటీ పథకాలు తప్పకుండా ప్రతి పేదవారికి అందజేస్తామని ఇది నిరంతరం కొనసాగే ప్రక్రియ అని పరిమితి అంటూ లేదని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు ఈ కార్యక్రమంలో ఆదిబట్ల మున్సిపల్ చైర్మన్ మర్రి రెడ్డి మున్సిపల్ కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీ నాయకులు మున్సిపల్

ప్రజల కోసం వారు పాడుకోవడం రాబట్టి వారికి మంగళారం పెట్టుకోగేది కాదు అందరికి రాష్ట్రం మొత్తం పేదవాడు ఏడు కోటి సేవలు వచ్చేది రేషన్ కార్డు అనడ ఏ పేదవాడు రాకుండా ఎమ్ఆర్ వాళ్ళు దరఖాస్తు చెప్తే గంట సేపల్లో మీరు రేషన్ కార్డు సాంక్షన్ అయింది అట్ట నలభై లక్షల టార్గెట్ పెట్టుకున్నాం మేము నలభై లక్షల టార్గెట్ దాని త్వర ఇవ్వాలని దొడ్డు బియ్య పిస్తే బయట అమ్ముకుంటున్నాం బయట పనుకొచ్చుకుంటున్నాం ఇన్ని చెప్తే కూడా రెచ్చగొట్టి ప్రజలను రెచ్చగొట్టి ఏదో మనం భద్రం చేయాలి వాళ్ళు ఎన్నెన్నో చేసుకొని ఎన్ని భద్రం చేసుకున్నా మేము మన సాక్షిగా పేదోళ్ళ సేవ చేయాలి సోనియమ్మ ఇచ్చిన ఇంద్ర తెలంగాణ రాష్ట్రంలో పేదోలు బాగుంటారని తెలియజేసుకుంటూ సాగర్ హైవే వరకు దాదాపు తొంభై కోట్ల రూపాయల ఖర్చుతో నాలుగు లైన్ల రోడ్డు నిర్మిస్తా అని ఎంకన్న ఇచ్చిన హామీకి ప్రత్యేకంగా మా ఇబ్రాహీంపట్నం రంగారెడ్డి జిల్లా ప్రజల పక్షాన ఎంకన్న గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు అన్ని విషయాలు ఎవరైతే ప్రతిపక్షాలు మాట్లాడుతున్నాయో రేషన్ కార్డులు పూర్తిగా ఇస్తలేరని పింఛన్లు పూర్తికి ఇస్తలేరని ఇళ్ళ గురించి చెప్తలేరని దొంగలు మాట్లాడే మాటలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో ఉండే మంత్రి ఏమి చెప్పిండు మీకు ప్రతి వ్యక్తికి రేషన్ కార్డు ముట్టేంత వరకు మేము ఊరుకోము ప్రతి ఇంటికి రేషన్ కార్డు వస్తుంది ఎవరో చెప్పే మాటలు నమ్మకండి అని చెప్పడము అంటే ఇంతకంటే ఎక్కువ నిదర్శనం ఏం కావాలి ఈరోజు రేవంత్ రెడ్డి గారి తర్వాత మంత్రివర్గంలో సీనియర్ మంత్రిగా ఉన్నటువంటి మరి ఎంకన్ననే చెప్పినాక ఈ దొంగల మాట నమ్ముతారా ఎంకన్న మాట నమ్ముతారా మీరు అర్థం చేస్తారు రంగన్న కానీ పోరాటం చేస్తుంది పార్లమెంట్లో కొట్లాడి ప్రైమ్ మినిస్టర్ నుంచి మినిస్టర్ కొట్లాడు ఆ రోజు చెప్పినా కదా ఫార్మాసిటీ ఉంటే నువ్వు ఫార్మాసిటీ చెప్పిన అది పట్ల ఉంటావు నువ్వు చట్ట పుట్టెకరం అనుకొని పోతాను ఎయిర్పోర్ట్ కాదు సుల్కం కాదు ఇబ్రాహీం పట్టం కాదు యాచారం కాదు మంచాల కాదు ఖాళీలు అవుతాయి పద్నాలుగు వేల ఎకరాలు వెయ్యి పదివేల ఇండస్ట్రీలు వస్తే ఆ రోగాలకు ఉంటాం ఒక సిరీస్తోనే ఎల్బీ నగర్ ప్రాంతం మొత్తం ఇరవై కిలోమీటర్లు ఉన్నాయి దాన్ని మేము ఈరోజు అన్న మాట కట్టుబడడం ఫార్మాసిటీ లేకుండా స్కిల్ యూనివర్సిటీ కోర్స్ యూనివర్సిటీ అమెజాన్ డేటా సెంటర్ నలభై ఐదు వేల కోట్లు అంటే మేము చెప్పిన మాట నిలబడటమా లేదా ఆ రోజు ఇదే అప్పుడున్న ఎమ్మెల్యే అసైన్ ఫోన్ కొని ఫార్మాసిటీ అప్ప అంటే మనం సంపనీక ఇలా కాంగ్రెస్ పార్టీ ఇంద్రమ్మ రాజ్యం సోనియా గాంధీ ఇచ్చిన తెలంగాణ రాష్ట్రం పేదవాడు బతకాలే ఫార్మా సిటీ అని ప్రజలు నేను ప్రాంతాల్లో ఉండాలి మూడు రోజులకి డిషన్ తీసుకున్నాం అన్నా కానీ అదే ప్రాంతం ప్రాంతాలనుకున్నట్టు రూములు వదిలిపెడతాను అనుకున్నాం ఇలా అమేషన్ లాంటి నలభై ఐదు వేల కోట్లు పెట్టుబడి కంపెనీలు వస్తున్నాయి అంటే మీరు అర్థం చేసుకోండి ఈరోజు అభివృద్ధిని ఒక ప్రాంతానికి పరిమితం లేకుండా దశ దిశలా ఉండే విధంగా హైదరాబాద్ చుట్టుపక్కల విజయవాడ కానీ బెంగళూరు కానీ బాంబే కానీ నాగపూర్ కానీ అన్ని ఐవేలకు విస్తరించాలని హైదరాబాద్ సెంట్రల్కి వెళ్ళి సామీనిపేటకు కూడా మెట్రో రైలు పెట్టడం జరిగింది అందుకని ఈరోజు శ్రీనగర్ చెప్పి రంగారెడ్డి గారి నాయకత్వంలో నేను గతంలో ఇక్కడ ఎంపీగా ఉండి నన్ను ఆ రోజు ఆశీర్వదించి ఎంపీగా గెలిపించాను ప్రతిపక్షంలో ఉండి పోరాటం చేసినాం అధిపారక్షంలో ఉండి దీన్ని ప్రేమ పుట్టడం కాన్సెన్ మోడల్గా మరొక మించిన కోకా టాటా స్టాచ్యూని ఎక్కడ పెట్టాలని నిర్ణయం కూడా తీసుకుంటాం ఎందుకంటే ఆ టీసీఎస్తోనే ఇలా ఆదికోట్లయినా తుకామి ఇబ్రాహీంపట్నం ఈ ప్రాంతంలో టీసీఎస్ తీసేసం టీసీఎస్ అంటే ఎవరు టాటా టాటా అంటే ఎవరు ఈ భారతదేశంలో నిర్మి భారతదేశాన్ని నిర్మించిన కంపెనీ అది ఆ కంపెనీ ఆదాయంలో అరవై ఏడు శాతం పేదలకు ఇస్తాడు ఆయన టీసీఎస్ ట్రస్ట్తో అరవై ఏడు శాతం లాభం వేదలకు అరవై ఐదు ఐటీఐలని రెండు వేల రెండు వందల కోట్లతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సిఎస్ఆర్ ఫండ్స్ టాటా వాళ్ళే తీసుకొచ్చి ప్రతి మండల హెడ్ జిల్లా హెడ్ క్వార్టర్ ఐటీఐలను డెవలప్ చేస్తున్నాం దేశానికి మార్గదర్శి భారతదేశంలో అప్పుడు ఎయిర్ ఇండియా తీసుకొచ్చింది ఆయన నైట్లని ఆయన పెట్టాలని ముఖ్యమంత్రి గారు కూడా మీకు కోరడం జరిగింది మళ్ళా కోరుతాం తప్పకుండా ఈ ప్రాంతంలోనే ఆయన మెమోరియల్ పార్క్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది